నమస్తే. నిఘా వ్యవస్థలో తెలంగాణ మంత్రులు, ఇదంతా కూడా గాంధీ భవన్లో జోరుగా చర్చ జరుగుతుంది. పాపం తెలంగాణలో ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎవరైనా ఫోన్ చేస్తే మాట్లాడాలంటే భయపడుతున్నారు. ఏమడుగుతున్నారు? ఐఫోన్ ఉందా? ఐఫోన్ ఉంటే ఫేస్ యాప్ ఉందా అని అడుగుతున్నారు. లేదండి వాట్సాప్ కాల్ మాట్లాడదామంటే వద్దొద్దొద్దు, వాట్సాప్ కాల్ కూడా సో ట్యాప్ అవుతున్నాయి, వాట్సాప్ కాల్ వద్దు. సో ఇట్లా ఏవేవైతే ఉన్నాయో అవన్నీ కూడా ట్యాప్ చేస్తున్నారు. సరే, కొంతలో కొంత మరి ఇది కూడా అవ్వదని గ్యారంటీ ఏం లేదు, కానీ బెటర్ then face app అనే పరిస్థితికి వచ్చింది. ఎందుకు వచ్చింది అసలు? వాళ్ళ పార్టీ వాళ్ళ పార్టీ మీదనే ఎందుకు చేయించుకుంటారు అనుకుంటున్నారా? సో ప్రభుత్వం వచ్చిన కొత్తలు ఏం చెప్పారు? ఒక టెలిఫోన్ ట్యాపింగ్ అనే కేసును తెరపైకి తీసుకొచ్చారు. మా మీద అప్పుడు అధికార పక్ష పోలంతా కూడా మా ఇంటి దగ్గర అవి పెట్టిరు పరికరాలు, మా ఇంటి దగ్గర ఈ పెట్టిరు, మా ఫోన్లను ట్యాపింగ్ చేసిరని పాపం గాయ గాయ చేసిరు కదా. ఇవాళ వాళ్ళ పరిస్థితి వాళ్ళ దాంట్లోనే వాళ్ళు చేయించుకుంటున్న పరిస్థితి. అసలు అప్పుడు ఏం చెప్పారు? మా ప్రభుత్వం మేము వచ్చినాం కాబట్టి అసలు ఈ ఫోన్ ట్యాపింగ్లు కానీ ఇవేవి ఉండవని చెప్పారు. అయితే చెప్పిన మాట మూడు నాళ్ళ ముచ్చటే అయింది. ఇవాళ ఏమవుతుందంటే వాళ్ళలో వాళ్ళకే, అంటే ఏ మంత్రులు ఏం మాట్లాడుకుంటున్నారు, ఆఖరికి ఢిల్లీకి పోతే కూడా ఢిల్లీలో వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, ఏం చేస్తున్నారు అనేసి ఒక వాళ్ళ మీద ఒక నిఘా పెట్టిరు. ఆ నిఘా కాకపోతే అంటే ఢిల్లీలో మొన్న ఒక లీడర్ పోయిండు, ఒక మంత్రి పోయేసి తను ఇక్కడ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఎవరికి పదవులు ఏంటనే దాని మీద చర్చ పెట్టినప్పుడు ఇక అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఏమాగినాయి, పోచారంకి సంబంధించిన పదవి, తర్వాత గుత్తా అమిత్కి సంబంధించిన పదవి కూడా ఆగింది. దాని తర్వాత వీళ్ళు ఏం చెప్తున్నారు ఢిల్లీకి పోయి ఏం జరుగుతుందంటే ఇదంతా వీళ్ళలో వీళ్ళకే ఒక ముఖ్య నేతకు ఒక ఇన్సెక్యూర్ మొదలైంది. ఏదన్నా మా కొంచెం అగ్రెసివ్గా ఉందనుకుంటే ఆయనకు సంబంధించిన దాంట్లో ఆయన వ్యతిరేక వార్తలు రాపిస్తుంటాడు. ఆయనకు సంబంధించిన కొంత మీడియా ఉంటుంది కదా, దాంట్లో ఆయన వ్యతిరేక వార్తలు రాపిస్తుంటాడు. అంటే ఇవాళ ఏ మంత్రిని బలకరించినా కూడా చాలా వరకు ఎవ్వరు కూడా నార్మల్ కాల్ మాట్లాడలేని పరిస్థితి వచ్చింది. అంటే ఆఖరికి వాట్సాప్ కాల్ మాట్లాడుకున్నా కూడా ట్యాప్ అయిపోయిందన్న విషయాన్ని వాళ్ళు చెప్పుకుంటూ వస్తున్నారు. అంటే ఏం జరుగుతుంది అసలు తెలంగాణలో? ఇప్పుడు మంత్రులు ఎవరైనా ఢిల్లీకి పోతే ఆ స్వేచ్ఛ లేదు. ఏం మాట్లా అంటే ఇక్కడ ఈ ముఖ్య నేతకు మరి పదవి గురించి బాధన అంటే మొన్నటికి మొన్నారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నాడు కదా, ఉత్తమే సీఎం అని కూడా అన్నాడు. ఇట్లాంటివన్నీ వినాలంటే మరి తప్పదనేసి వాళ్ళ ఫోన్ ట్యాపింగ్లు కావచ్చు, వాళ్ళ మీద ప్రత్యేక నిఘా కావచ్చు. సో ఇదంతా పెట్టడానికి కారణం ఇదేనా మరి?
అంటే ఫస్ట్లో ఒకరో ఇద్దరి మీద ఉండే, ఇప్పుడు ఒక ఆరుగురు మంత్రుల మీద, అలాగే బీఆర్ఎస్ మాజీ మంత్రుల మీద, తర్వాత బీఆర్ఎస్ ఉన్నప్పుడు పనిచేసిన అధికారులు ఇప్పుడు కంటిన్యూ అవుతున్నారు కదా, ఆ అధికారుల మీద కూడా ఒక నిఘా పెట్టిరు. నిఘా నీడలో నడుస్తుంది వ్యవహారం అంతా. అంటే ఈ ప్రభుత్వంలో ఉన్న ఒక ముఖ్య నేతకు ఎవ్వరి మీద నమ్మకం లేదు. అంటే ఏదో సామెత ఉంటుంది అన్నట్టు ఆయన నీడను ఆయననే నమ్ముకోలేని పరిస్థితికి వచ్చింది అని అంటే అసలు తెలంగాణలో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది? ఒకవైపు ఏమో పాపం ఇటువైపు సోషల్ మీడియా అని అంటేనే భయపడుతున్నారు. ఏ సో వాళ్ళ సోషల్ మీడియాని చూసుకొని కాదు, మామూలుగా సోషల్ మీడియాలో ఎవరైతే పాపం సమస్యల మీద తీసుకొచ్చి వార్తలు చూపిస్తారో ఒక వణుకు మొదలైంది. దేనికి పోలీస్ స్టేషన్లో పెడుతున్నారో తెలియదు, దేనికి గుండాలతోటి దాడి చేపిస్తారో తెలియదు. ఇట్లాంటి నేపథ్యంలో పోనీ ఇది ప్రతిపక్ష పార్టీల మీదనే కాదు, వాళ్ళ పార్టీలో ఉన్న మంత్రుల మీదనే నమ్మకం లేకుండా పోయిందనే పరిస్థితి వచ్చిందంటే మరి ఇది ఎంతకాలం ముందుకు కొనసాగుతుందనేది కూడా ఆలోచించుకోవాలి. అంటే వాళ్ళ మంత్రులు వాళ్ళ కాన్స్టిట్యున్సీలోకి పోయినా ప్రజలతో మాట్లాడుతున్నా, లేదు వాళ్ళు ప్రైవేట్ వ్యక్తులతో మాట్లాడుతున్నా, వీళ్ళు ఎవరితోని కలుస్తున్నారు, ఎవరితోని మాట్లాడుతున్నారు, ఇక్కడ ఇంకేమన్నా సీఎం సీటుకి ఏమన్నా ఎసరు పెడుతున్నారా? సో ఇట్లాంటి వాటి మెయిన్ ఒక ఇన్సెక్యూర్ ఫీల్లో ఒక ఇక్కడ ఇన్సెక్యూరే. ఇప్పుడు ఒక మంత్రి ఢిల్లీకి పోతే దేనికి పోయిండు అసలు, ఆయన ఏం చెప్పొచ్చిండు, ఏం జరుగుతుంది అంటే వీళ్ళంతా కూడా ఏమవుతుందంటే ఆ ముఖ్య నేతకు ఆయన పదవిని కాపాడుకోవడానికి సమయం సరిపోవట్లే. ఇంకేం చేయాలి? ఇప్పుడు ఒక నిఘా వ్యవస్థనే అటు ఢిల్లీలో ఇక్కడ వ్యవస్థను అక్కడ కూడా ఏర్పాటు చేసి, ఇక్కడ ఒక నిఘా వ్యవస్థను ఏర్పాటు చేసి, పోనీ ఏదైనా ప్రజాపాలన గురించి నిఘా వ్యవస్థను పెట్టిరంటే అది కాదు, వాళ్ళ పార్టీలో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ ప్రభుత్వంలో పనిచేసిన అధికారుల మీద, మాజీ మంత్రుల మీద ఈ నిఘా వ్యవస్థలు పెట్టుకొని నడుపుకుంటున్నారు. ఏదో ఒక రోజు ఇది అంటే ఇప్పుడు లోలోన లోలోన వాళ్ళు కుంగిపోతున్నారు, ఏదో ఒక రోజు బయటకు కూడా బరస్ట్ కాక తప్పదనిపిస్తుంది.